PRAG Talks ఛానల్కి ఘనస్వాగతం. nandamuri mohana krishna గారు, ఈ పేరు ntr గారి కుమారుడి పేరని మాత్రమే ఎక్కువ మందికి తెలుసు. కానీ ఆయన ఎవరు, ఎలా ఉంటారు, ఏం చేస్తారు, ఆయన జీవిత విశేషాలు ఏంటి అనేది చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే దాదాపు ఎవరికీ తెలియదనే చెప్పాలి. మోహనకృష్ణ గారు taraka ratna గారికి తండ్రి అనే విషయం కూడా ఎక్కువ మందికి తెలియదు. taraka ratna గారు 2023 జనవరి 27న నారా లోకేష్ గారు ప్రారంభించిన పాదయాత్రలో పాల్గొని హఠాత్తుగా గుండెపోటు రావడంతో హాస్పిటల్లో చికిత్స పొందుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో taraka ratna గారి తండ్రి nandamuri mohana krishna గారి గురించి ఎవరికీ తెలియని అత్యంత ఆసక్తికరమైన అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మోహనకృష్ణ గారు విశ్వవిఖ్యాత నటసార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు బసవతారకం గారి దంపతులకి ఐదో కుమారుడిగా జన్మించారు. ntr గారి దంపతులకి మొత్తం 12 మంది సంతానం అనే విషయం అందరికీ తెలిసిందే. వారిలో 8 మంది కుమారులు కాగా 4 కుమార్తెలు. వినడానికి చాలా వింతగా ఉంది కదా. ప్రస్తుతం ఎవరైనా ఒక్కరు లేదా ఇద్దరు పిల్లలతోనే సరిపెట్టుకుంటున్నారు. కానీ ఒకప్పటి పరిస్థితులు వేరు. ఎంత ఎక్కువ మంది సంతానం ఉంటే సమాజంలో ఆ దంపతుల్ని అంత గౌరవంగా చూసేవారు. సంతానాన్ని మించిన సంపద లేదని భావించేవారు. అయితే ntr గారి సంతానంలో నందమూరి Balakrishna గారు, హరికృష్ణ గారు, దగ్గుబాటి పురంధేశ్వరి గారిని మినహాయిస్తే మిగతా వారి గురించి ప్రపంచానికి పెద్దగా తెలియదనే చెప్పాలి. ntr గారు తన సంతానంలో కుమారులందరి పేర్లకి చివర కృష్ణ అని, కుమార్తెలందరి పేర్లకి చివర ఈశ్వరి అని వచ్చేలా నామకరణం చేశారు. ntr గారి పిల్లల పేర్ల విషయానికి వస్తే ఆయన పెద్ద కుమారుడు రామకృష్ణ గారు. అయితే ఆయన చిన్న వయసులోనే 1962లో మరణించారు. ntr గారు హీరోగా నటించిన ఇరుగు పొరుగు సినిమా షూటింగ్ సమయంలో ఈ సంఘటన జరిగింది. కుమారుడి మరణంతో ఎంతో తల్లడిల్లిపోయారు ntr గారు, బసవతారకం గారు. అందుకే తమ పెద్ద కుమారుడి మీద ప్రేమతో రామకృష్ణ స్టూడియోస్ నిర్మించడమే కాకుండా రామకృష్ణ పిక్చర్స్ బ్యానర్ని స్థాపించి ఎన్నో మంచి చిత్రాలు నిర్మించారు. అంతేకాకుండా తమ ఏడవ కుమారుడికి రామకృష్ణ గారి పేరునే పెట్టారు. ntr గారి రెండవ కుమారుడు జయకృష్ణ గారు ఎన్నో సినిమాలకు డిస్ట్రిబ్యూటర్గా వ్యవహరించగా ntr గారి మూడవ కుమారుడు సాయికృష్ణ గారు 2004లో మరణించారు. నాలుగో కుమారుడు హరికృష్ణ గారు అందరికీ సుపరిచితులే. అన్నగారి చైతన్యరథ సారథిగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా శాఖ మంత్రిగా, హిందూపురం ఎమ్మెల్యేగా, రాజ్యసభ సభ్యుడిగా, తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడిగా బాధ్యతలు నిర్వహించారు. హరికృష్ణ గారు 2018 ఆగస్టు 29న జరిగిన రోడ్డు ప్రమాదంలో దుర్మరణం పాలయ్యారు. హరికృష్ణ గారి పెద్ద కుమారుడు జానకిరామ్ గారు కూడా 2014 డిసెంబర్లో కారు యాక్సిడెంట్లోనే మరణించడం అత్యంత బాధాకరం. ntr గారి ఆరవ కుమారుడు నందమూరి Balakrishna గారు తన తండ్రి అందించిన సినీ రాజకీయ వారసత్వాన్ని ఘనంగా నిలబెట్టిన విషయం అందరికీ తెలిసిందే. ntr గారి ఏడవ కుమారుడు రామకృష్ణ గారు ప్రొడ్యూసర్గా ఎన్నో మంచి సినిమాలు నిర్మించారు. Balakrishna గారి సూపర్ హిట్ సినిమా పెద్దన్నయ్య సినిమాని కూడా రామకృష్ణ గారే నిర్మించారు. ntr గారి కుమారుల్లో Balakrishna గారు, హరికృష్ణ గారి తర్వాత ఎక్కువ మందికి తెలిసిన కుమారుడిగా రామకృష్ణ గారిని చెప్పుకోవచ్చు. ntr గారి ఎనిమిదవ కుమారుడు జయశంకర్ కృష్ణ గారు. ఆయన భార్య పేరు శ్రీదేవి. జయశంకర్ కృష్ణ గారికి ఇద్దరు సంతానం. జయశంకర్ కృష్ణ గారు మీడియాకు చాలా దూరంగా ఉంటూ తన పని తాను చేసుకుంటూ ఉంటారు. ntr గారి కుమార్తెల విషయానికి వస్తే ntr గారి మొదటి కుమార్తె గారపాటి లోకేశ్వరి గారు. లోకేశ్వరి గారి భర్త గణేశ్వరరావు గారు ఎండి చేసిన లోకేశ్వరి గారు పేరొందిన ప్రముఖ గైనకాలజిస్ట్. నందమూరి కుటుంబానికి సంబంధించిన అన్ని కుటుంబ కార్యక్రమాల్లో లోకేశ్వరి గారు కనిపిస్తూ ఉంటారు. ntr గారి రెండవ కుమార్తె దగ్గుబాటి పురంధేశ్వరి గారు 1959 ఏప్రిల్ 22న జన్మించిన పురంధేశ్వరి గారు Balakrishna గారి కంటే ఒక్క సంవత్సరమే పెద్దవారు. పురంధేశ్వరి గారు గొప్ప కూచిపూడి డాన్సర్ కూడా. ntr గారి రాజకీయ వారసత్వాన్ని ఘనంగా నిలబెట్టింది పురంధేశ్వరి గారే అని చెప్పొచ్చు. తెలుగుదేశం పార్టీలో కాకుండా కాంగ్రెస్ నుంచి తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించిన పురంధేశ్వరి గారు బాపట్ల నియోజకవర్గ ఎంపీగా, విశాఖపట్నం ఎంపీగానే కాకుండా 2006 జనవరి నుంచి 2012 అక్టోబర్ వరకు కేంద్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రిగా, 2012 నవంబర్ నుంచి 2014 మే వరకు కేంద్ర టెక్స్టైల్స్ శాఖ మంత్రిగా కూడా బాధ్యతలు నిర్వహించారు. ఆ తర్వాత రాష్ట్ర విభజన నేపథ్యంలో 2014 మార్చి 7న బీజేపీలో చేరి రాజంపేట నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ntr గారి సంభాషణ చాతుర్యం, విషయ పరిజ్ఞానం పుణికిపుచ్చుకున్న పురంధేశ్వరి గారు డాక్టర్ దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారిని 1979లో వివాహం చేసుకున్నారు. వారి దంపతులకి ఒక కుమారుడు హితేష్, కుమార్తె నివేదిత ఉన్నారు. వెంకటేశ్వరరావు గారు 5 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి లోక్సభ ఎంపీగా, ఒకసారి రాజ్యసభ ఎంపీగా బాధ్యతలు నిర్వహించారు. ntr గారి మూడో కుమార్తె నారా భువనేశ్వరి గారు 14 సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా సేవలందించిన చంద్రబాబు గారి సతీమణిగా, నారా లోకేష్ గారి తల్లిగా, హెరిటేజ్ సంస్థ ఎండీగా భువనేశ్వరి గారు అందరికీ సుపరిచితమే. లోకేష్ గారికి తన తమ్ముడు Balakrishna గారి కుమార్తె బ్రాహ్మణి గారినిచ్చి వివాహం చేశారు. వారి జంటకి ఒక కుమారుడు దేవాంశ్ ఉన్నాడు. బ్రాహ్మణి గారిని అత్తలా కాకుండా అమ్మలా చూసుకుంటారట భువనేశ్వరి గారు. ఆ విషయాన్ని బ్రాహ్మణి గారే పలు ఇంటర్వ్యూల్లో చెప్పారు. ntr గారి నాలుగో కుమార్తె ఉమామహేశ్వరి గారు 1970వ సంవత్సరంలో జన్మించారు. ఉమామహేశ్వరి గారి మొదటి వివాహం కేంద్ర మాజీ మంత్రి చిదంబరం గారి బంధువైన నరేంద్ర రాజన్ గారితో జరిగింది. అయితే నరేంద్ర రాజన్ అత్యంత క్రూరంగా, కర్కశంగా, సాడిస్ట్లా బిహేవ్ చేసేవాడు. సిగరెట్లతో కాల్చడం, విపరీతంగా కొట్టడం లాంటివి చేస్తూ ఉండటంతో సాంప్రదాయాలకు ఎంతో విలువిచ్చి భార్య అంటే ఎన్ని కష్టాలు ఎదురైనా భర్తతోనే ఉండాలని చెప్పే ntr గారే నరేంద్ర రాజన్ గారితో తన కుమార్తె ఉండలేదని గ్రహించి విడాకులు తీసుకోవడానికి అంగీకరించారు. ఆ తర్వాత కంటమనేని శ్రీనివాస్ ప్రసాద్ గారికి ఇచ్చి ఉమామహేశ్వర్ గారికి రెండో వివాహం చేశారు ntr. ఉమామహేశ్వర్ గారి భర్త శ్రీనివాస్ ప్రసాద్ గారికి అమెరికా దేశ పౌరసత్వం కూడా ఉంది. 2021 డిసెంబర్లోనే ఉమామహేశ్వర్ గారి చిన్న కుమార్తె దీక్షిత్ గారి వివాహం అత్యంత ఘనంగా జరిగింది. ఆ వివాహానికి నారా చంద్రబాబు నాయుడు గారు, నందమూరి Balakrishna గారితో పాటు కుటుంబ సభ్యులందరూ హాజరయ్యారు. నందమూరి Balakrishna గారు హీరోగా నటించిన ntr గారి బయోపిక్లో ఉమామహేశ్వర్ గారి పాత్ర కూడా ఉండటం, ఆ పాత్రలో హైదరాబాద్కి చెందిన హిరోషిమా కోమలి నటించడం గమనార్హం. అయితే 2022 ఆగస్టు 1న జూబ్లీ హిల్స్లో తమ అపార్ట్మెంట్లో అనారోగ్య కారణాలతో మానసిక ఒత్తిడితో ఉమామహేశ్వర్ గారు ఆత్మహత్య చేసుకున్నారనే వార్త తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర సంచలనమైంది, కలకలం రేపింది. ఇక ntr గారి ఐదో కుమారుడు మోహనకృష్ణ గారి విషయానికి వస్తే మోహనకృష్ణ గారు మంచి ఫోటోగ్రాఫర్. ఆయన ఎన్నో విజయవంతమైన చిత్రాలకి ఫోటోగ్రాఫర్గా కూడా పనిచేశారు. ntr గారు హీరోగా 1982లో వచ్చిన అనురాగ దేవత సినిమాతో పాటు ఆ తర్వాత వచ్చిన చండశాసనుడు, శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర, బ్రహ్మర్షి విశ్వామిత్ర, శ్రీనాథ కవిసార్వభౌమ లాంటి ఎన్నో సూపర్ హిట్ సినిమాలతో పాటు Balakrishna గారు హీరోగా నటించిన భార్గవరాముడు, పెద్దన్నయ్య, గొప్పింటి అల్లుడు లాంటి సూపర్ హిట్ సినిమాలకు కూడా సినిమాటోగ్రఫీని అందించారు. మోహనకృష్ణ గారికి భార్య శాంతి గారితో పాటు ఒక కుమారుడు తారకరత్న గారు, కుమార్తె మోహన రూప ఉన్నారు. తారకరత్న గారు 1వ నెంబర్ కుర్రాడు సినిమాతో సినీ రంగ ప్రవేశం చేసి 21 సినిమాల్లో హీరోగా నటించినప్పటికీ ఒక్క విజయాన్ని కూడా చేజిక్కించుకోలేకపోయారు. మోహనకృష్ణ గారి కుమార్తె మోహన రూప గారు ఈ మధ్య ntr గారి శతజయంతి సంబరాల్లో భాగంగా నందమూరి Balakrishna గారి చేతుల మీదుగా జరిగిన కృష్ణుడి రూపంలో ఉన్న ntr గారి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొని వార్తల్లో నిలిచారు. రూప గారి వివాహం 2014 ఆగస్టులో హైదరాబాద్లో ఉన్న జేఆర్సీ కన్వెన్షన్ సెంటర్లో కృష్ణ కళ్యాణ్ కుమార్ గారితో జరిగింది. ఆ వివాహానికి నందమూరి నారా కుటుంబాలతో పాటు తెలుగు రాష్ట్రాల్లో అందరు సినీ రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. కానీ ఇద్దరు నందమూరి కుటుంబ సభ్యులు మాత్రం హాజరు కాలేకపోయారు. వారిద్దరిలో ఒకరు జూనియర్ ntr గారు కాగా మరొకరు స్వయానా మోహనకృష్ణ గారి కుమారుడు రూపా గారి అన్నయ్య తారకరత్న గారు. వారిద్దరూ హాజరు కాలేకపోవడానికి కారణం వారిద్దరికీ పెళ్లికి ఆహ్వానం అందకపోవడమే. జూనియర్ ntr గారితో అప్పటికి నందమూరి కుటుంబానికి సత్సంబంధాలు ఉండేవి కాదు. కానీ తారకరత్న గారిని పెళ్లికి దూరంగా ఉంచడానికి కారణం తెలుసుకోబోయే ముందు ఒక తండ్రిగా మోహనకృష్ణ గారు తారకరత్న గారిని ఎంతగా ప్రేమించారో తెలుసుకోవాలి. తారకరత్న గారు ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్లో ఉండగా తనకు సినిమాల్లో హీరోగా నటించాలని ఉందనే విషయాన్ని తన తండ్రికి చెప్పారు తారకరత్న. వెంటనే మోహనకృష్ణ గారు తన కుమారుడి ఆసక్తిని గమనించి ఎంతగానో ప్రోత్సహించారు. జూనియర్ ntr గారి మొదటి సినిమా ప్రారంభోత్సవానికి హరికృష్ణ గారితో సహా ntr గారి సంతానంలో ఏ ఒక్కరూ హాజరు కాలేదు. కానీ తారకరత్న గారి తొలి సినిమా ప్రారంభోత్సవానికి నందమూరి Balakrishna గారితో సహా నందమూరి వంశస్థులందరూ రావడమే కాకుండా ఒకేసారి 9 సినిమాల్లో హీరోగా తారకరత్న గారిని నిర్మాతలు బుక్ చేసుకోవడంతో సినీ రంగ ప్రవేశంతోనే ప్రపంచ రికార్డు సృష్టించారు తారకరత్న గారు. తారకరత్న గారి తొలి సినిమా 1వ నెంబర్ కుర్రాడు 2002 సెప్టెంబర్ 18న రిలీజ్ అయింది. ఆ చిత్రంలోని పాటలు సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. ఇప్పటికీ కూడా ఆ సినిమాలో పాటలు నువ్వు చూడు చూడకపో నే చూస్తూనే ఉంటా అనే పాటతో పాటు మిగతా పాటలు కూడా వినిపిస్తూనే ఉంటాయి. అయితే మొత్తం 22 సినిమాల్లో హీరోగానే కాకుండా పలు ప్రధానమైన పాత్రల్లో నటించిన తారకరత్న గారికి ఏ ఒక్క సినిమా కూడా విజయాన్ని అందించలేదు. ఆఖరికి తన పరిస్థితి ఎలా అయిపోయిందంటే 2009 ఎన్నికలకు ముందు తనతో భేటీకి నందమూరి హీరోలు Balakrishna గారు, హరికృష్ణ గారు, జూనియర్ ntr గారు, కళ్యాణ్ రామ్ గారు అందరినీ ఆహ్వానించిన చంద్రబాబు గారు తారకరత్న గారిని మాత్రం ఆహ్వానించకపోవడంతో మావయ్య నేను కూడా హీరోనే అని తారకరత్న గారే చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అందరినీ ఆశ్చర్యపరుస్తూ తారకరత్న గారు 2012లో అప్పటికే వివాహమైన అలేఖ్యారెడ్డి గారిని హైదరాబాద్లో ఉన్న సంఘీ టెంపుల్లో ఇరు కుటుంబాల పెద్దల అభీష్టానికి వ్యతిరేకంగా పెళ్లి చేసుకోవడంతో ఒక్కసారిగా నందమూరి కుటుంబ సభ్యులతో పాటు అందరూ షాక్కి గురయ్యారు. ఎందుకంటే అప్పటి వరకు నందమూరి కుటుంబం అంటే సాంప్రదాయాలకి ఎంతో విలువిచ్చే కుటుంబం అని అంతా భావించేవారు. కానీ ఇలాంటి సంఘటన జరగడంతో నందమూరి కుటుంబంలో అందరూ మనస్తాపానికి గురవ్వడమే కాకుండా తారకరత్న గారితో చాలా కాలం పాటు మాట్లాడలేదు. అలేఖ్యారెడ్డి గారికి ప్రముఖ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎలిమినేటి మాధవరెడ్డి గారి కుమారుడు సందీప్ రెడ్డి గారితో వివాహమయ్యి ఆ తర్వాత సందీప్ గారికి అలేఖ్య గారికి మధ్య తలెత్తిన అభిప్రాయ భేదాల కారణంగా వారిద్దరూ విడాకులు తీసుకున్నారు.
మాధవరెడ్డి గారు 4 సార్లు నల్గొండ జిల్లా భువనగిరి నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికవ్వడమే కాకుండా ntr గారి కేబినెట్లో వైద్య విద్య, ఆరోగ్య శాఖ మంత్రిగా, ఆ తర్వాత చంద్రబాబు గారి కేబినెట్లో ఒకసారి హోంశాఖ మంత్రిగా, మరోసారి పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేశారు. ఆయన సతీమణి ఉమా గారు కూడా 3 సార్లు తెలుగుదేశం పార్టీ తరపున ఎమ్మెల్యేగా భువనగిరి నియోజకవర్గం నుంచి విజయం సాధించడమే కాకుండా చంద్రబాబు గారి కేబినెట్లో మంత్రిగా కూడా సేవలందించారు. 2017 డిసెంబర్లో తన కుమారుడు సందీప్ గారితో కలిసి టీఆర్ఎస్ పార్టీలో చేరారు ఉమా గారు. సందీప్ గారు ప్రస్తుతం తెలంగాణలో ఉన్న యాదాద్రి జిల్లా పరిషత్ చైర్మన్గా 2019 జూలై నుంచి కొనసాగుతున్నారు. అలేఖ్యారెడ్డి గారిని taraka ratna గారు కులాంతర ప్రేమ వివాహం చేసుకోవడమే ఒక ఇబ్బందిగా భావించే నందమూరి కుటుంబంలో అప్పటికే పెళ్ళయి విడాకులు కూడా తీసుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఇంకా తీవ్రంగా బాధించింది. 2014లో మోహనకృష్ణ గారి కుమార్తె వివాహం జరిగింది. ఆ వివాహానికి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న సినీ రాజకీయ ప్రముఖులందరూ హాజరయ్యారు. ఒక్క taraka ratna గారు, జూనియర్ ntr గారు తప్ప. వారిద్దరిని పెళ్లికి కూడా ఆహ్వానించలేదు. taraka ratna గారు తమ ఇష్టానికి వ్యతిరేకంగా అలేఖ్య గారిని వివాహం చేసుకోవడంతో taraka ratna గారి తల్లిదండ్రులు తమ కుమారుణ్ణి సొంత సోదరు వివాహానికి కూడా దూరంగా ఉంచారు. అలేఖ్యారెడ్డి రిటైర్డ్ ఆర్టీఓ మధుసూదన్ రెడ్డి గారి దంపతులకి అనంతపురం జిల్లాలో జన్మించారు. taraka ratna గారు కాలేజీలో చదువుతుండగా అలేఖ్య గారి సోదరికి సీనియర్ taraka ratna గారు. అలా చెన్నైలో మొదటిసారి వారికి పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత ఒక కామన్ ఫ్రెండ్ ద్వారా హైదరాబాద్లో మళ్లీ కలిశారు taraka ratna గారు, అలేఖ్య గారు. taraka ratna గారు నటించిన నందీశ్వరుడు సినిమాకి కాస్ట్యూమ్ డిజైనర్గా కూడా పనిచేసిన అలేఖ్య గారు taraka ratna గారితో కొన్నాళ్ల పాటు సహజీవనం కూడా చేశారని వార్తలున్నాయి. taraka ratna గారితో ఎప్పుడూ కలిసే ఉంటూ ఉండేవారు అలేఖ్య గారు. అందుకే సినీ రంగంలో చాలా మందికి అలేఖ్య గారు కూడా చాలా సన్నిహితమయ్యారు. 2011లో షూటింగ్ జరుపుకుని 2012లో రిలీజ్ అయింది నందీశ్వరుడు సినిమా. ఆ సినిమా షూటింగ్ సమయంలోనే taraka ratna గారు అలేఖ్య గారి మధ్య స్నేహబంధం ప్రేమబంధంగా మారి ఆ తర్వాత వివాహ బంధంతో పెనవేసుకోవడానికి పునాదులు వేసింది. వాస్తవానికి ఇరు కుటుంబాల్ని ఒప్పించి పెళ్లి చేసుకోవాలనుకున్నారు taraka ratna గారు, అలేఖ్య గారు. కానీ అలేఖ్య గారి కుటుంబంలో taraka ratna గారు సినిమా పరిశ్రమకు చెందిన వ్యక్తి కావడంతో వారి వివాహానికి ఒప్పుకోలేదు. అలేఖ్య గారికి అంతకు ముందే పెళ్ళయ్యి విడాకులు కూడా తీసుకోవడంతో నందమూరి కుటుంబంలో కూడా ఎవరూ వారి వివాహానికి ఒప్పుకోలేదు. చివరికి 2012 ఆగస్టు 2న రహస్యంగా హైదరాబాద్ సంఘీ టెంపుల్లో వివాహం చేసుకున్నారు అలేఖ్య గారి దంపతులు. వారి వివాహానికి ఇరు కుటుంబాల నుంచి ఎవరూ హాజరు కాలేదు, కొంతమంది సన్నిహితులు తప్ప. అలేఖ్య గారి దంపతులు ఎంతో అన్యోన్యంగా ఉండడంతో పాటు వారికి ఒక కుమార్తె నిష్కా 2013 డిసెంబర్ 21న జన్మించడం నందమూరి కుటుంబ సభ్యులు కూడా ఎంతైనా పేగుబంధాన్ని తెంచుకుంటామా, మన వాడిని వదిలేసుకుంటామా అని భావించారు నందమూరి కుటుంబ సభ్యులు. అదే సమయంలో 2016లో జరిగిన తన పుట్టినరోజు వేడుకలకి నందమూరి కుటుంబ సభ్యుల్ని ఆహ్వానించారు taraka ratna గారు. అయితే ఎవరూ రారేమో అనుకున్నారు. కానీ ఆ బర్త్డే ఫంక్షన్కి బాలయ్య బాబు, నారా రోహిత్ గారితో పాటు కొంతమంది నందమూరి కుటుంబ సభ్యులు రావడం, అలేఖ్య గారి స్వభావం నచ్చిన నందమూరి కుటుంబం మెల్లగా అలేఖ్య గారిని తమ కోడలుగా అంగీకరించడంతో taraka ratna గారి ప్రేమకథ సుఖాంతమైంది. అలేఖ్య గారు వైసీపీ రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి గారికి మేనకోడలు కూడా కావడం విశేషం. ఏది ఏమైనా ఒకసారి పెళ్ళైన చాలామంది మగవారు పెళ్లి కాని అమ్మాయిల్ని మళ్ళీ పెళ్లి చేసుకుంటారు. కానీ అంతకు ముందే పెళ్ళైన అమ్మాయిని మొదటి వివాహం చేసుకోవడం అనేది చాలా అరుదుగా చూస్తూ ఉంటాం. స్వచ్ఛమైన ప్రేమతో అలాంటి వివాహం చేసుకున్న taraka ratna గారు, అది ఆమోదించిన నందమూరి కుటుంబం, తన వ్యక్తిత్వంతో సత్ప్రవర్తనతో అందరితో కలిసిపోయిన అలేఖ్య గారు నిజంగా ఎంతో గ్రేట్ అని చెప్పొచ్చు.
అయితే taraka ratna గారు 2023 జనవరి 27న జరిగిన నారా లోకేష్ గారి పాదయాత్రలో
ఆయనతో కలిసి పాల్గొనడానికి వెళ్లి హఠాత్తుగా స్పృహ తప్పి పడిపోవడంతో వెంటనే ఆయన్ని హుటాహుటిన హాస్పిటల్కి తరలించారు. ఈ వార్త తెలియగానే నందమూరి Balakrishna గారు స్వయంగా హాస్పిటల్కి చేరుకొని నిరంతరం taraka ratna గారి ఆరోగ్య పరిస్థితిని సమీక్షిస్తున్నారు. అదే సమయంలో జూనియర్ ntr గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, taraka ratna గారి భార్య అలేఖ్యారెడ్డి గారితో పాటు నందమూరి కుటుంబ అభిమానులు, సినీ రాజకీయ ప్రముఖులు taraka ratna గారి ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతున్నారు. మోహనకృష్ణ గారు ntr గారి కుమారుడు అయినప్పటికీ రాజకీయాలకి పూర్తి దూరంగా ఉంటూ అత్యంత నిరాడంబరంగా ఉంటారు. అయితే ప్రస్తుతం taraka ratna గారు గుండెపోటుకు గురవడంతో తీవ్ర మనోవేదనకు గురవుతున్నారు మోహనకృష్ణ గారి దంపతులు. తన తాతయ్య నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతో taraka ratna గారు త్వరగా కోలుకొని సంపూర్ణ ఆరోగ్యవంతులవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.